నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి.
అనంతపురం జిల్లా పామిడి మండలం గజరాంపల్లి గ్రామ సమీపంలో నలభై నాలుగవ జాతీయ రహదారిపై సీఐ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో వాహనాల తనిఖీలు చేపట్టారు. ఈ నేపథ్యంలో కేరళ రాష్ట్రం కొచ్చిన్ నుండి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్కు ఎస్కార్ట్తో వెళ్తున్న నాలుగు కంటైనర్లను తనిఖీ చేశారు. ఈ తరుణంలో నాలుగు కంటైనర్లలో రెండు వేల కోట్ల నగదు ఉన్నట్లు సీఐ తెలిపారు. వివిధ బ్యాంకులకు సంబంధించిన డబ్బు హైదరాబాద్ ఆర్బీఐకి పంపిస్తున్నట్లు తెలిపారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు పరిశీలించి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వాహనాలను పంపించడం జరిగిందన్నారు.
రైట్, నమస్కారం అండి అందరికీ. ఈరోజు పామిడి మండలంలోని గజరాంపల్లి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి నేషనల్ హైవేలో మన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున వెహికల్స్ చెక్ చేస్తూ ఉండగా మనకు ఇక నాలుగు కంటైనర్లు వరుసగా రావడం జరిగింది. ఈ యొక్క నాలుగు కంటైనర్లు పోలీస్ స్టిక్కరింగ్తో రావడంతో మాకు అనుమానం వచ్చి వెహికల్స్ని ఆపి చెక్ చేస్తున్నాము. చెక్ చేస్తున్న సందర్భంలో ఈ యొక్క ఒక్కొక్క వెహికల్లో ఐదు వందల కోట్లు, నాలుగు వెహికల్స్ కలిపి సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు అమౌంట్ని కేరళ కొచ్చి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నట్టుగా మాకు ప్రాథమిక సమాచారం చేరింది. ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి మన ఎఫ్ఎస్టీ టీం భాస్కర్ ఇన్ఛార్జి గారు ఉన్నారు, ఎఫ్ఎస్టీ టీంకి ఇన్ఫార్మ్ చేశాము. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి సార్కి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ గారికి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మోర్ దాన్ టెన్ ల్యాక్స్ ఉండడం వల్ల ఈ యొక్క అమౌంట్ని వాళ్ళ ద్వారా చెక్ చేయించి మనం పంపించాలనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బిల్స్ అన్నింటినీ కూడా చెక్ చేసి ఇవి ఐడిఐ బ్యాంక్ దగ్గర నుంచి ఒక ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్వి ఐదు వందల కోట్ల రూపాయలు, ఫెడరల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెయ్యి కోట్ల రూపాయలు మ- గా నిర్ధారించి ఇవి కొచ్చి నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్బీఐ బ్యాంక్కి తరలిస్తున్నారు అని చెప్పేసి మనకు తేలింది. సో ఈ ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత మనం ప్రాపర్గా పేపర్లన్నీ బిల్స్ అన్నీ ఉండడం వల్ల వాటినన్నింటినీ కూడా ప్రాపర్గా ఎస్కార్ట్ తోటి తీసుకెళ్తున్నారనే ఉద్దేశంతో ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేసి ఈ యొక్క అమౌంట్ని రిలీజ్ చేయడం జరిగింది. Thank you.